First ever factory outlet లో దంతెరా సేల్ ఆఫర్ ఈ నెల 15 నుంచి 20 వరకు. గోల్డ్ జ్యువెలరీ విఐ పై ఫ్లాట్ 15% ఆఫ్, సిల్వర్ జ్యువెలరీ పై flat 20% off. Mukunda jewellery.
Chalasani Srinivas గారు, మీకు బాగా మిత్రులు పరకాల ప్రభాకర్ గారు. పరకాల ప్రభాకర్ గారు కొన్ని కీలకమైన కామెంట్లు చేశారు. గత ఏడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో, ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో ఫలితాలు తారుమారు అయ్యాయి. ఎందుకంటే ఈ ఓట్లకు సంబంధించి, ఈవీఎంలకు సంబంధించి గత ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ కూడా ఓడిపోయాక ఇటువంటి వ్యాఖ్యలే చేసింది. ఇక్కడ పరకాల ప్రభాకర్ గారిని చూసుకుంటే చంద్రబాబు గారు గతంలో అధికారంలో ఉన్నప్పుడు 14, 19 ఆ టైంలో ప్రభుత్వానికి 18 వరకు అప్పటిదాకా ఆయన ప్రభుత్వ సలహాదారుగా చేశారు, ఇప్పుడు క్యాబినెట్ హోదాలో.
18 వరకు క్యాబినెట్ హోదా వరకు క్యాబినెట్ హోదాలో చేశారండి.
ఇప్పుడు పరకాల ప్రభాకర్ గారి వ్యాఖ్యల్ని మీరు ఎట్లా చూస్తారు మీరు?
ఇప్పటి నుంచి కాదండి, చాలా కాలంగా ఆయన. అప్పుడు ఆ రోజు మేము టూర్తండి నేను వ్యతిరేకించాం ఆయన సలహాలు ఇవ్వడాన్ని, ఏ విధంగా మైనస్ వెళ్తున్నాయో సింగపూర్ ఒప్పందాల మీద. బట్ ఈ కేటగిరికల్లీ సిన్స్ లాస్ట్ 7-8 ఇయర్స్ నుంచి ఆయన క్లియర్ కట్టుకున్నారు. దేశ ఛాంబర్స్లో కూడా మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఒకసారి గమనించండి, ఇంతకుముందు వేమూరి హరిప్రసాద్ గారిని అరెస్ట్ చేయించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది ఈవీఎంలు గోల్మాల్ అనగానే ఒక అంతర్జాతీయ సెక్యూరిటీ రంగంలో ప్రసిద్ధిగాంచిన అంతర్జాతీయ పేటెంట్స్ ఉన్నాయని కూడా అరెస్ట్ చేశారు. వెరీ అన్ఫార్చునేట్. అప్పుడు ఈవీఎంలు చాలా మంచివి, తప్పు పడతారా అని మాట్లాడారు. ఇవాళ ఓడిపోయిన తర్వాత వైకాపా ఇది మొదలుపెట్టింది. వాళ్ళు ఎప్పుడు ఆ రోజే కనుక తెలుగుదేశం పార్టీ కూడా 2014లో కూడా 2009లో ఆయన ఈవీఎంలకు వ్యతిరేకంగా మాట్లాడారు చంద్రబాబు గారు.
అవును అవును
2014లో ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఈవీఎంలకి అప్పుడు కేంద్ర ప్రభుత్వంలో కలిసి అలయబలయలో ఉన్నారు కదా, మార్పించవచ్చు కదా. అంటే తమకు ఫలితాలు అనుకూలంగా వచ్చినప్పుడు ఒక షాప్లోను, ఫలితాలు అనుకూలంగా రానప్పుడు ఇంకో విధంగాను వీళ్ళు మాట్లాడుతున్నారు. సరే, apart from that whatever is ఆసిగడ్ ప్రభాకర్ గారు ఇవాళ హిందూపురం కాన్స్టిట్యున్సీలో కానీ ఇంకొక 2-3 కాన్స్టిట్యున్సీలో కానీ కేటగిరికల్గా ఆ లోపాలు బయటపడినాయి. అంటే ఎస్టాబ్లిష్ ట్రూత్గా బయటపడినాయి. అది రేర్ ఎగ్జాంపుల్స్ అని వీళ్ళు తీసేయవచ్చు. కానీ ఈ కేంద్ర తూనికల కమిషను అంటే ఒక జేబు సంస్థగా మారిపోయిన తూనికల కమిషన్గా మారిన దాంట్లో పారదర్శకంగా ఈ ఓటర్ల ప్యాడ్ స్లిప్ని మిగతా వాటిని ఎందుకని ఉంచట్లేదు, రికార్డ్స్ ఎందుకని మెయింటైన్ చేయట్లేదు? లక్షల మెషిన్స్ మాయమైపోయిన ఇంతకుముందే 2018-19 నుంచి కూడా జరుగుతుంటే ఇంతవరకు ఈవీఎంలు అది మేము డిస్ట్రక్షన్ చేసి ఏమన్నా ఆర్డర్స్ మాకేం అర్థం కావట్లేదండి. ఇది ప్రజలకు అటు ఇటు మాట్లాడాల్సిన పని లేదు. నా ఉద్దేశం ప్రకారం డెఫినెట్గా ఒక ఇండిపెండెంట్ వ్యవస్థను పెట్టాలి. election results అర్ధరాత్రి రావాల్సిన పని లేదు, 3 రోజులు ఆలస్యమైనా పర్వాలేదు. కాన్స్టిట్యున్సీస్ చిన్న అవుతున్నాయి ఇప్పుడు, రీఆర్గనైజేషన్ ఆఫ్ కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి.
అవును
పూర్వం పెద్దది అవ్వాలి. ఇవాళ నమ్మకం లేని పరిస్థితిలో తిరిగి బ్యాలెట్ వ్యవస్థను ప్రవేశపెట్టాలని చెప్పి నేను చెప్తా ఉన్నాను. అందరూ ఎడ్యుకేటెడ్ ఉన్న దాంట్లోనే మీరు ఎన్ని మీరు చూశారు ఎన్ని ఓట్స్ ఇన్వాలిడ్ అయినాయండి. నేను యాక్సెప్ట్ చేశాను, I'm not accepting that. కానీ దీంట్లో కూడా మోసం జరగడానికి అంటే పారదర్శకంగా అంటే వైఫై సిగ్నల్స్ లేని దగ్గర దానికి ఈ సిగ్నల్స్ ఉండదు కదా అని చెప్తున్నారు. మీరు ప్రతి దాన్ని ముందర అలౌ చేయండి టెక్నికల్ రిప్రజెంటేటివ్స్ని. టెక్నికల్గా ఏది మ్యానిపులేషన్ లేదని చెప్పి అలౌ చేసిన తర్వాత సీల్ చేయండి అందరి ముందు రోజు. ఏమైందండి వాళ్ళ మీకు ఈవీఎంసే కావాలనుకుంటే ముందు రోజు ప్రతి క్యాండిడేట్ దాన్ని చెక్ చేసే విధంగా దాన్ని ప్రీసెట్ చేసి, ఎస్ నేను అది కూడా తప్పండి, ఎందుకు టెక్నాలజీ ఎందుకు కావాలి, మీరు అనుమతించిన తర్వాత దాన్ని సీల్ చేసిన తర్వాత వాళ్ళందరూ దాన్ని మాక్ పోలింగ్ నిర్వహించిన తర్వాత ఒక రోజు ముందు అవుతుంది, అయితే ఇంకో 300 కోట్లు ఎక్స్ట్రా ఖర్చు అవుతుంది.
అంటే ఇప్పుడు చలసాని గారు, ఇప్పుడు ఫలితాలు తారుమారు అంటే మొత్తం ప్రభుత్వం వేరే ప్రభుత్వం వచ్చేదా, పార్టీనే మారేదా, లేకపోతే కేవలం కొన్ని నియోజకవర్గాల్లో ఫలితాలు తారుమారయ్యాయని భావించవచ్చా?
నేను అబ్సల్యూట్లీ ఏమండి, నేను మనం అందరం మాట్లాడుకున్నాం, ఈవీఎం గురించి మాట్లాడాలా. ఎప్పుడైనా మీరు గత 20 సంవత్సరాల నుంచి నేనేం గొప్పవాడిని అని మాట్లాడట్లేదు, కానీ రాష్ట్రం అంతా కూడా రెండు రాష్ట్రాలు ఎలక్షన్లప్పుడు కనీసం ఒక 50,000 30,000 కిలోమీటర్లు తిరుగుతా కదండి, తెలుస్తూ ఉంటుంది, కొంత అంచనా తెలుస్తూ ఉంటుంది. ఇండిపెండెంట్గా నాకుండే నా మా సమాజం నాకు రెస్పాండ్ అవుతుంది. అందువల్ల మనం ఆ రోజు 130 స్థానాలు పైబడి వచ్చే అవకాశం ఉందనుకున్నాం. అంతకుముందు వైకాపా అపరిమిత విజయం సాధిస్తుంది అనుకున్నాం. చిన్న విషయం కాదు కదండి. 150 సీట్లు
అంటే చాలా అత్యధిక స్థానాల్లో తారుమారైంది ఫలితాలు, నియోజకవర్గాల్లో అవ్వలేదు.
అత్యధిక స్థానాల్లో తారుమారు అవ్వని నా ఉద్దేశం, అవ్వలేదని ఉద్దేశం.
ఓకే.
5% 2% ఓట్లు మాసివ్గా వచ్చినప్పుడు ఎలా మారుస్తారండి? మన కళ్ళ ముందు కనపడతా ఉంది కదా. ఇక మరి వారణాసి విషయంలో ఎందుకు మాట్లాడితే వీళ్ళందరూ నోట్లు మూతపడిపోయినేంటి? జగన్మోహన్ రెడ్డి గారిది ఎక్సెప్ట్ పరకాల గారు, జగన్మోహన్ రెడ్డి గారిది వీళ్ళందరూ వారణాసి విషయంలో మొదటి 2-3 రౌండ్లోనూ వెనకబడిపోయారు గౌరవ ప్రధాని మోడీ గారు. ఎక్కడ ఉన్నారో యాదకు ఆధారంలో ఉన్నారో తెలియదు. ఆ తర్వాత ఉన్నటువంటి బులెటిన్స్ ఆగిపోయింది, అకస్మాత్తుగా 1,00,000 మెజార్టీలోకి వచ్చేసారు అని వార్తలు. దీని గురించి ఎవరు మాట్లాడట్లేదు. భయం, వణుకుతో కూడిన వినయంతో కూడిన విధేయత వారణాసి వరకు ఖచ్చితంగా ఇది నేను చెప్తున్నాను, మనకు దూరంగా ఉన్నాం అనుకోవద్దు.
అంటే అక్కడ కూడా తారుమారైంది అంటారా ఏంటి మీరు?
వారణాసి మిగతా అయోధ్య మనం చూద్దాం, అన్నీ వెరిఫై చేద్దాం. వారణాసిలో అసలు బాగా వెనుకబడిపోయిన ప్రధానమంత్రి గారు అకస్మాత్తుగా మధ్యలో ఆగిపోవటం. ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నప్పుడు అకస్మాత్తుగా కనెక్షన్స్ ఆపేస్తారు, మళ్ళీ అంతా ప్రశాంతంగా వచ్చిన తర్వాత అంతా పక్షులు విహరిస్తున్నట్టు అంత విధ్వంసం కనపడదు. అలా ఉన్నట్టుండి అలా వారణాసి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ తారుమారిపోయిన ఆరోపణలు చాలా భయంకరంగా ఉన్నాయి. దాని మీద మాట్లాడమనండి.